జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం ఫిబ్రవరి 22వ తేదీ శనివారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి 22వ తేదీ శనివారం రోజు సింహరాశి వారు గొడవలు పడకుండా నిద్రపోరు. గొడవ లేకుండా రచ్చ లేకుండా పూట గడవడం అనేది ఖచ్చితంగా కష్టసాధ్యమే అవుతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే టైం అస్సలు బాగోలేదు. అలాగని మీరు భయపడాల్సిన పనేమీ లేదు. పెద్దవైన నష్టాలంటూ ఏమీ ఉండవు. కాకపోతే ముందు ముందే కొంచెం జాగ్రత్త వహించే ప్రయత్నం చేయండి. కొద్దిపాటి తెలివితేటలతో సమస్యలను అధిగమించగలిగితే ఎలాంటి ఇబ్బందులు రావు. పైగా రోజంతా సాఫీగా సాగుతుంది. ఏది ఏమైనా ఈరోజు సింహరాశి వారు గొడవలకు, పంచాయతీలకు, రచ్చలకు, తగాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒకవేళ ఎవరైనా కావాలని మిమ్మల్ని గొడవల్లోకి లాగాలని చూస్తే తెలివిగా పక్కకు జారుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు సింహరాశి వారు పక్క వాళ్లకు చక్కగా సహాయ సహకారాలను అందిస్తారు. ఎవరికి ఏ పని కావాలన్నా చేసి పెడతారు. కానీ మీకు మాత్రం ఒక్కరు కూడా సహాయపడరు. అవసరం ఉన్నా లేకపోయినా ఈరోజు మీకు పక్క వాళ్ళ నుండి ఎలాంటి సహకారం కూడా లభించదు. ఇందులో మాత్రం డౌట్ లేదు. మనకు సహాయం చేయలేదు అని ఎదుటివారిని తప్పుపట్టే అవకాశాలు కూడా కనిపించడం లేదు. బహుశా మీకు సహాయం చేయడానికి వారికి వీలు కుదరకపోవచ్చు. కాబట్టి ఒకరి మీద ఆధారపడకుండా మీ పనులను మీరు దగ్గరుండి చూసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు సింహరాశి వారికి దిమ్మ తిరిగిపోయే వార్త ఒకటి ఉంది. ఏ పనులైతే ఖచ్చితంగా పూర్తి కావాలి అనుకుంటారో, ఏ పని అయితే జరిగిపోవాలి అనుకుంటారో వాటికి ఈ రోజున తప్పకుండా ఫుల్ స్టాప్ పడుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్త వహించండి. మొత్తం మీద ఈ శనివారం రోజు సింహరాశి వారు రోజువారీ పనులను మాత్రమే చేసుకోవడం మంచిది. నిరుత్సాహపడకుండా ధైర్యంగా ఉండాలి. ఒక పక్క ప్రణాళిక ప్రకారంగా అడుగులు వేయడం వలన పనులు కాస్త త్వరగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఈ శనివారం రోజు సింహరాశి వారు కాఫీ పొడి రంగు దుస్తులను ధరించకండి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి తిథి నవమి, మధ్యాహ్నం 1:19 వరకు ఉంటుంది. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. సూర్యోదయం ఉదయం 6:53 సూర్యాస్తమయం 6:16. దుర్ముహూర్తం ఉదయం 6:53 నుండి 8:22 వరకు. అమృత గడియలు ఉదయం 8:13 నుండి 9:56 వరకు. ఈ శనివారం రోజు దగ్ధయోగం ఉంది కాబట్టి ఎవరైతే శనికి మరియు హనుమంతుడికి యథాశక్తిగా పూజలు చేస్తారో వారికి శని యొక్క బాధ మరియు పీడల నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రత్యేకించి శని లేదా హనుమంతుడి ఆలయ దర్శనం చేసుకుని నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వలన చక్కటి ప్రతిఫలం లభిస్తుంది. మీ కోరికలు సిద్ధిస్తాయి. అయితే ఈ శనివారం రోజున ఉదయం 10-11 గంటల లోపుగానే ఈ దివ్య పూజను ఆచరించాలి. లేకుంటే పెద్దగా ప్రయోజనం ఉండదు. ఈ శనివారం రోజు ప్రతి ఒక్కరూ ఓం సీతారామాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. మీ భర్త కానీ లేదా మీ భార్య కానీ అక్రమ సంబంధం పెట్టుకుని ఉన్నట్లయితే పరాయి స్త్రీతో అలాగే పరాయి పురుషుడితో ఉన్న సంబంధాలు దూరమయ్యేందుకు అర్ధనారీశ్వరులను పూజించాలి. అర్ధనారీశ్వర పటం కానీ ఫోటో కానీ లేనివారు ఒక తమలపాకును తీసుకొని సగం పసుపు సగం కుంకుమ పూసి మధ్యలో పసుపు దారాన్ని ఉంచి అర్ధనారీశ్వరులుగా భావించి పూజించాలి. పూజ పూర్తయ్యాక పసుపు దారాన్ని భార్య కుడి చేతికి కట్టాలి. ఇలా చేస్తే శివపార్వతుల అనుగ్రహంతో మీ కాపురం నిండు నూరేళ్లు చల్లగా ఉంటుంది. నమ్మకంతో ఆచరించి చూడండి, అంతా శుభమే కలుగుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.